నా పేరు వెల్లి హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. బీఆర్ఎస్ 25వ సంవత్సరం సందర్భంగా ప్రత్యేకంగా వరంగల్లో సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను మా పట్టణాధ్యక్షుడు జిందం చక్రపాణి గారు నాకు ప్రత్యేకమైన శాలువా నేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి గాను సిల్వర్ జూబ్లీ సందర్భంగా సిల్వర్తో పట్టు దారంతో నేయాలన్న ఉద్దేశంతో ఈ శాలువాను రూపొందించి నేశాను. ఇందులో కాకతీయ కమాను మరియు కేసీఆర్ గారి ముఖ చిత్రం, విజయ చిహ్నం చూపించే ముఖ చిత్రం మరియు రెండు పక్కల సిల్వర్ జూబ్లీ అని వచ్చే విధంగా పొందుపరిచి దాదాపు 5 రోజుల పాటు శ్రమించి ఈ శాలువాను నేసినాను. ఇది ఈరోజు కేసీఆర్ గారి సభలో ప్రత్యేకమైన శాలువాగా అందించనున్నారు. ఇలా నాకు ఆర్డర్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా జిందం చక్రపాణి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు వెల్లి హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. బీఆర్ఎస్ 25వ సంవత్సరం సందర్భంగా ప్రత్యేకంగా వరంగల్లో సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను మా పట్టణాధ్యక్షుడు జిందం చక్రపాణి గారు నాకు ప్రత్యేకమైన శాలువా నేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి గాను సిల్వర్ జూబ్లీ సందర్భంగా సిల్వర్తో పట్టు దారంతో నేయాలన్న ఉద్దేశంతో ఈ శాలువాను రూపొందించి నేశాను. ఇందులో కాకతీయ కమాను మరియు కేసీఆర్ గారి ముఖ చిత్రం, విజయ చిహ్నం చూపించే ముఖ చిత్రం మరియు రెండు పక్కల సిల్వర్ జూబ్లీ అని వచ్చే విధంగా పొందుపరిచి దాదాపు 5 రోజుల పాటు శ్రమించి ఈ శాలువాను నేసినాను. ఇది ఈరోజు కేసీఆర్ గారి సభలో ప్రత్యేకమైన శాలువాగా అందించనున్నారు. ఇలా నాకు ఆర్డర్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా జిందం చక్రపాణి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.